నమస్కారం సార్. ఈ రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కువ ప్రజాదరణ పొందింది. అందువల్లే ఇటీవల CHATGPT అనే సంభాషణ ఏఐ విడుదల చేయబడింది. ఈ ఏఐ ప్రత్యేకత ఏమిటంటే మీరు దీన్ని ఏదైనా ప్రశ్న అడగొచ్చు, మీరు దీనితో మాట్లాడవచ్చు, మీరు దీనితో కథను రాయించవచ్చు, ఇంకా కోడింగ్ కూడా చేయించవచ్చు. మొత్తానికి ఇది ప్రపంచవ్యాప్తంగా వార్తల్లోకి వచ్చింది. ఇది వారి జాబ్స్ లేకుండా చేస్తుందని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ ఏఐ గురించి గూగుల్ సంస్థలో కూడా చర్చలు జరిగాయని చాలా స్పష్టంగా తెలుస్తోంది. కాబట్టి సార్, ఏఐ చేయలేని పని ఇంకా ఏదైనా మిగిలుందా అనేది నేను మీ నుండి తెలుసుకోవాలనుకుంటున్నాను.
ప్రేమించలేదు. లేకపోతే మీ ఆ పని కూడా దాంతో చేయిస్తారా? CHATGPT నా స్నేహితురాల్ని ప్రేమించు. ఇదే మరి, ఇదే సమాధానం. అతి సాధారణ పనులు చేసే వారందరికీ ఏఐ ముప్పుగా మారడం మంచి విషయమే. మీరు ఒక మూసధోరణితోనే ఎందుకు పనిచేస్తున్నారు? ఎందుకు అతి నియమితమైన పని చేయడం? కేవలం ప్యాటర్న్ బేస్డ్ మెకానికల్ పని ఎందుకు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు? Now raise your game. ఇప్పుడు ఏదో ఒకటి క్రియేటివ్గా చెయ్యండి. ఏఐ క్రియేటివ్గా ఏం చేయలేదు. అది ఏం చేసినా సరే పై పైకి కొత్త సమాధానం ఇచ్చినట్లుగా లేదా కథ రాసినట్లు కనిపించొచ్చు. కానీ అది క్రియేటివ్గా ఉండదు, అది రిపిటేటివ్గా పనిచేస్తుంది. అది చాలా స్మార్ట్గా రిపీట్ అవుతుంది. అది మీకు క్రియేటివ్గా అనిపించవచ్చు, కానీ వాస్తవానికి దానికి క్రియేటివిటీ ఉండదు. ఏ మిషన్ ఎప్పుడూ క్రియేటివ్గా ఉండదు. నేను ఈ రోజు గురించి మాట్లాడడం లేదు, ఇంకో 10,000 సంవత్సరాలైనా ఇంతే. అర్థం చేసుకోవడం, సాక్షి భావన, ప్రేమతో మెలగడం, కరుణ కలిగి ఉండడం, అది ఏ యంత్రానికి సాధ్యం కాదు, ఏఐకి కూడా సాధ్యం కాదు, ఏ రకమైన ఆర్టిఫిషియాలిటీకి కూడా అది సాధ్యం కాదు. దీని ఉద్దేశం ఏంటో అర్థమవుతోందా? మనుషులలో ఉన్న అన్ని రకాల ఆధ్యాత్మిక విలువలను మాత్రమే మిషన్లు ఎన్నటికీ అనుకరించలేవని చెప్పొచ్చు.
మనుషులు చేసే పనులన్నీ మెషిన్లే చేసేస్తుంటే అలాంటప్పుడు మనిషికి చివరికి మిగిలేది ఆధ్యాత్మికత. ఇది మాత్రం యంత్రాలు ఎప్పటికీ చేయలేని పని. కాబట్టి ఇది మంచి విషయం. CHATGPT మొదలైనవి వస్తున్నాయి. ఇది మీకు కూడా సవాల్ లాంటిదే. ఎందుకంటే మీరిప్పుడు ఆధ్యాత్మికంగా మారకపోతే మెషిన్ మీకంటే మెరుగైనదవుతుంది. దానికి ఆకలిగా అనిపించదు, మూడ్ స్వింగ్స్ కూడా ఉండవు. ఇప్పుడు తినాలి, ఇప్పుడు కాసేపు నిద్రపోవాలి అని అనదు. దానికి ఏమీ ఉండవు. కాబట్టి టెక్నాలజీ మనుషులను రిడెండెంట్గా చేస్తుంది. టెక్నాలజీ ఇది చాలా మంచి విషయం. రిడెండెంట్ అంటే అవసరం లేకుండా చేయడం, అనవసరమని. సాంకేతికత మానవులను అవసరం లేకుండా చేస్తోంది. ఇది చాలా గొప్ప విషయం. ఇప్పుడు మనుషులకు యంత్రాలు చేయలేని పనిని తప్పనిసరిగా చేయవలసి వస్తోంది. లేకపోతే మీకు ఉద్యోగం, సంబంధాలు మరియు సమాజంలో మీకు ఎక్కడా స్థానము ఉండదు. మీ ప్రతి పనికి ఒక మెషిన్ సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు స్థానం ఎక్కడుంది? ఎవరైనా మిమ్మల్ని ఎందుకు ఎంచుకుంటారు? నేనైతే ఇది మంచిదనే భావిస్తాను. మీరన్నట్లు కథలు రాయగలుగుతుంది. మీరు దానికొక ఆవు, ఒక ఎలుక ఉన్నటువంటి కథని రాయమని చెబితే అది రాస్తుంది. కానీ ఆ కథ మన సినిమాల స్క్రిప్టులాగా ఉంటుంది. పొంతనలేని విషయాలను ఒకదానికొకటి కలిపేయడంలా ఉంటుంది. మరింకెలా రాయగలుగుతుంది? ఇలాగే రాస్తుంది. మీరు దానికి దాదాపు చాలా ఎక్కువ ఇన్ఫైనైట్ డేటాబేస్ని అందించారు. అందులో ఎలుక గురించి లక్షల కథలున్నాయి మరియు ఆవు గురించి కూడా లక్షలు కథలు ఉన్నాయి. అందుకే చాలా తెలివిగా కొంచెం ఇక్కడి నుండి కొంచెం అక్కడి నుండి తీసుకుంటుంది. అచ్చం మన గేయ రచయితలు పాటలు రాసినట్టు ఇక్కడేదో అక్కడేదో తీసుకుంటారు, అంతే, పాటలు రాసేస్తారు. అందులో ఒరిజినాలిటీ ఏముంది? ఇది చాలా మంచి పదం. ఒరిజినాలిటీ అంటే వాస్తవికత. మెషిన్కు ఉండని ఏకైక విషయం ఇదే. అది పూర్తిగా తన డేటాబేస్ మీద ఆధారపడి ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ట్రైన్ చేయడానికి మీకు తెలుసు కదా, మొదట దానికి చాలా డేటాను ఫీడ్ చేయాల్సి ఉంటుంది. మీరు ఎంత డేటాను ఫీడ్ చేస్తే అది మరింత షార్ప్గా మారుతుంది. అందుకే ఈరోజు డేటాకు అంత విలువ ఉంది. అర్థమవుతోందా? అందుకే డేటా ప్రైవసీ, డేటా థెఫ్ట్ మొదలైనవి మన ముందున్న పెద్ద సమస్యలు.
మనం ఎప్పుడైతే ఈ డేటాను దానికి ఫీడ్ చేస్తామో లక్షల కోట్ల సంఖ్యల్లో, అప్పుడు అది ఈ డేటాలో ఒక ప్యాటర్న్ను కనుగొంటుంది. మీరు ఎంత ఎక్కువ డేటాను ఫీడ్ చేస్తే అది ప్యాటర్న్ను మరింత స్పష్టంగా గుర్తించగలదు. అయితే ఆ డేటా నిజమైనదిగా ఉండాలి, నిజమైన డేటా. అందుకే మన డేటా ఏదైనా కంపెనీలకు విక్రయించబడుతుంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు పాశ్చాత్య దేశాల్లో ప్రైవసీ అనేది చాలా సున్నితమైన సమస్య. దానికి సంబంధించి వారికి కఠినమైన చట్టాలు ఉన్నాయి. భారతదేశంలో ప్రైవసీ అనేది అస్సలుండదు. ఇక్కడ ప్రైవసీ ఎలా ఉంటుంది? ఇక్కడ ఏదైనా ఉందంటే అది కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నిజంగా రైల్లో భార్యాభర్తలిద్దరు కూర్చున్నారు. అప్పుడు ఒకడొచ్చి నాకు మధ్యలో స్థలం ఇవ్వండి, కాస్త అడ్జస్ట్ చేసుకోండి, మేము కూడా ప్రయాణించాలి కదా అని అంటాడు. చూడండి, మేము స్టూడెంట్స్ అని అంటారు. యువశక్తితో ఆటలాడొద్దు. అయితే మన భారతదేశంలోనే అన్నిటికంటే ఎక్కువ డేటా విక్రయించబడుతుంది, డేటా ఫీడ్ చేయబడుతుంది మన దేశం మరియు మనలాంటి డెవలపింగ్ ఇంకా పేద దేశాల నుండి. పాశ్చాత్య దేశాల్లో మీ డేటా, మీ పర్సనల్ డేటా అక్కడికిక్కడికి బదిలీ అయితే వెంటనే జైలుకు వెళతారు. కానీ మన దేశంలో దీన్ని ఎవరూ పట్టించుకోరు. ఇప్పుడు ఒక చర్చ నడుస్తోంది, రైట్ టు బి ఫర్గాటెన్. మీకు తెలుసా, పాశ్చాత్య దేశాల్లో దీని గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. చూడండి, మీ ఫోటో తీయబడింది, ఇదెప్పటికీ చేస్తున్నారు. మరియు ఎక్కడ తీశారు, ఎప్పుడు తీశారు, దాని పూర్తి సందర్భం ఏంటనే విషయం దానిలో ప్రస్తావించి ఉండరు. అది ఒక క్షణం, ఆ ఒక క్షణం ముందు ఏముందో వెనక ఏముందో తెలియదు, కానీ ఆ ఫోటో చిరస్థాయిగా నిలిచిపోతుంది. మరి మీ గురించి చరిత్ర ఎప్పుడైనా రాయబడితే ఆ ఫోటో కూడా ఆ చరిత్రలో నిలిచిపోతుంది. కాబట్టి అలా జరగకూడదని అంటున్నారు. మర్చిపోయే హక్కు ప్రతి ఒక్కరికి తప్పకుండా ఉండాలి. అది కొద్దిగా భిన్నమైన సమస్యగా మారింది. చాలా మంచి విషయం. అది పూర్తి పారిశ్రామీకరణ జరిగిన వెనక దీనికి అనుకూలంగా ఇవ్వబడినటువంటి ఒక ముఖ్యమైన వాదన ఏంటంటే అదే, this will leave human beings with greater leisure time.
మనిషి చేసే పని మిషన్ చేస్తే మనిషికి తీరిక దొరుకుతుంది. మరి మనిషి సృజనాత్మకంగా ఉండాలి అంటే తీరిక కావాలి. చూడండి, తొందరపడి చేయలేని పనులు కూడా కొన్ని ఉన్నాయి. 15 నిమిషాల్లో పాట రాయమని నేను మిమ్మల్ని అడుగుతాను. అప్పుడు ఆ పాట ఎలా ఉంటుందో దాని గురించి తెలీదు. అవును, నిజం. యాక్టివ్గా ఉండేవారు, క్రియేటివ్గా ఆలోచించేవారు చాలా చాలాసార్లు ఒంటరిగా కూర్చోవాల్సి వస్తుంది. ఒంటరిగా ఉండాలి, ఆలోచించాలి, ప్రయోగాలు చేయాలి, అప్పుడే ఏదో ఒకటి బయటికి వస్తుంది. ఇందులో నేను కళాకారుల గురించే కాదు, శాస్త్రవేత్తల గురించి మాట్లాడుతున్నాను. మీ కొత్త ఆవిష్కరణ లేదా నవకల్పన ఎన్ని నెలల్లో వస్తుందో చెప్పమని మీరు శాస్త్రవేత్తలను అడిగితే వారు మీకు ఏమీ చెప్పలేరు. సైలెంట్గా పనిచేద్దాము, 2 నెలలు పట్టొచ్చు, 20 ఏళ్లు పట్టొచ్చు, 10,000 ప్రయోగాలు చెయ్యొచ్చు అంటారు. అలాగే కాబట్టి మనకు తెలియదు. కానీ ఎప్పుడైతే మనుషులకు పూర్తిగా మెకానికల్ పని చేయవలసి ఉన్నప్పుడు దానికెల్లప్పుడూ సమయ పరిమితి ఉంటుంది కదా. ఈ స్థాయిలో ఉత్పత్తి చెయ్యండి, ఎక్కువ పని చేయండి, ఒక్క రోజులోనే మనం చాలా చేయాల్సి ఉంటుంది. అందువల్లే జీవితంలో ఆసక్తి లేకపోవడం, ఆనందం లేకపోవడం వీటి ఫలితమే. క్వాంటిటీ మాత్రం మిగిలి ఉంది, క్వాలిటీ లేదు. మిషన్ క్వాంటిటీని ఉత్పత్తి చేస్తుంది కాబట్టి నాణ్యత అనే ఆలోచనే ఉండదు. మీరు మనిషిని మిషన్గా మార్చేస్తే రోజులో ఉత్పత్తి చాలా ఎక్కువగా ఉండాలని చెప్తారు. అలాగే అతను దాన్ని తయారు చేస్తాడు. కానీ అతను మంచి కళాత్మక నాణ్యత, సౌందర్య సున్నితత్వం ఉన్న వస్తువులను సృష్టించలేడు. కానీ మిషన్ వచ్చినప్పుడు ఆవిరి నుండి శక్తి మొదట వచ్చినప్పుడు ఇప్పుడు ప్రపంచంలో సృజనాత్మకత యొక్క కొత్త శకం ప్రారంభమవుతుందని చెప్పబడింది. కానీ ఇది తిరగబడింది. ఈ రోజుల్లో కవిత్వం అంతరించిపోవడాన్ని మీరు చూస్తున్నారు. మీకు ఎంతమంది సమకాలీన కవుల పేర్లు తెలుసు చెప్పండి? ఏ భాషలోనైనా పర్వాలేదు. మీకు కవుల పేర్లు తెలిసే ఉంటాయి. వారంతా 50 నుండి వందల సంవత్సరాల క్రితం ఉండాలి. మన ప్రస్తుత ఆర్థిక వ్యవస్థ, సామాజిక వ్యవస్థ ఇదే చేసింది. కాబట్టి ఏఐ రావడం చాలా బాగుంది. మీకు తెలుసా, బ్రిటన్లో ఒక సర్వే జరిగింది. అందులో 75% జనాలు ఉన్నారు. ఉద్యోగస్తులు, జాబ్ చేసేవారన్నారు. వారు చేసే పని ఒకవేళ వారు చెయ్యకపోయినా ఏమీ జరగకపోదట. మనం చేస్తున్న పనికి విలువ లేదు, కానీ మనం చేస్తున్నాం. ఈ పని వల్ల ఏ ఒక్కరికి ప్రయోజనం లేదు, కానీ మనం చేస్తున్నాం.
దాని ఫలితం ఏంటి? దాని ఫలితం తగ్గిన ఆత్మగౌరవం, నిరాశ. ఒక వ్యక్తి రోజంతా ఏం చేసినా, దాని నుండి డబ్బు వచ్చినా ఆ పని పనికిరానిదని అతనికి తెలుసు. అందువల్ల అది అతనికి లోలోపల సంతృప్తిని ఇవ్వదు. కాబట్టి ఈ పనులన్నీ ఎక్కడికి వెళ్ళాలంటే మెషిన్లకి, సాంకేతికతకు, ఏఐకు వెళ్ళాలి. అలా చేయండి. ప్రోగ్రామబుల్ ఏది అయినా ప్రోగ్రామ్ చేయబడిన మెషిన్ ద్వారా చెయ్యనివ్వండి. ప్రోగ్రామింగ్ పైన నడిచేవారి ముందట ఇదో పెద్ద సవాలుగా నిలబడుతుంది. వారికి ఊపిరాగినంత పనవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఓపెన్ అయ్యారని వారికి చెప్పబడుతుంది. మేము మీకు ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేము. ఎందుకంటే అన్ని సూచనలు ఎవరికిచ్చారిక్కడ? మెషిన్లకే. మానవ మార్గదర్శకత్వం ఇవ్వాలంటే, మానవ నియమాలు చెప్పాలంటే అన్ని నియమాల్ని మిషన్లకు ఇవ్వొచ్చు. మరియు నియమాల ఆధారిత పనిని మిషన్ చాలా బాగా చేయగలదు. ఓ బాబు, నువ్వేదైనా నియమానుసారం కాని దాన్ని చేసి చూపించు. మీరు ఆ వస్తువు కోసం డబ్బు పొందుతారు, మీరు ఆ విషయం కోసం మాత్రమే గౌరవం పొందుతారు. కాబట్టి రూల్ బేస్డ్ వర్క్ మాత్రమే చేయగల ప్రోగ్రామ్ టాస్క్ చేయగలిగిన వారు నిరుద్యోగులు అయిపోతారు. ఇలాగే కొనసాగుతూ పోయిందంటే వారికి జీవనమే కష్టమైపోతుంది. ఇప్పుడు కూడా ఈ ప్రమాదకరమైన విషయం వినండి. ఆ నియమాల ఆధారిత సంబంధాలకు కూడా భవిష్యత్తు లేదు. ఎందుకంటే ఆ పని మిషన్ల ద్వారా జరుగుతుంది. అవును బ్రదర్. బ్రదర్, మీకు మరియు మీ భాగస్వామికి మధ్య ఉన్న సంబంధంలో సహజత్వం లేదు, కొన్ని నియమాలు మాత్రమే ఉన్నట్లయితే. నియమాలేంటి? నేను బెల్ కొడతాను, నువ్వు టీ చెయ్యి. కాబట్టి మనిషిలాంటి మెషిన్ కూడా దీన్ని చెయ్యగలదు. అవునా కాదా? ఖచ్చితంగా మహిళ శరీరాకృతిలో దీన్ని తయారు చేయొచ్చు. ఆమె లోపల నుండి రోబోట్ మరియు బయట నుండి స్త్రీగా కనిపిస్తుంది, సంపూర్ణ స్త్రీగా. దాని శరీర భాగాలన్నీ, అంతర్గత అవయవాలు కూడా స్త్రీకి చెందినవే. ఇది ప్రోగ్రాం చేయబడింది, తనలో చిప్పు పెట్టుంది. ఇక్కడ ఆమెకు చిప్పు ఉంది, అయితే పూర్తి మహిళ. అయితే ఆమె సాధారణ స్త్రీ చేసే లేదా చెయ్యగల అన్ని పనులను చెయ్యగలదు. చాలామంది పురుషులు, చాలామంది మహిళలు ఒక ఆల్గోరిథం వలె జీవిస్తారు. నిజంగా ఆల్గోరిథం లాగే. బ్రదర్, పొద్దునే నేను ఈ సమయానికి లేవాలి, లేవడం. మధ్య మధ్యలో మనం కోపంగా ఉన్నట్టు చూపించాలి, మధ్యలో ఆ మిషన్ కూడా కోపం తెచ్చుకుంటుంది. బ్రదర్, ఇవన్నీ ఇప్పటికే నిర్ణయించబడ్డాయి.
పురుషుడు దాని నుండి సెక్స్ డిమాండ్ చేయొచ్చు, మిషన్ కాదనొచ్చు, నాకు మూడ్ లేదనొచ్చు. ప్రతి 3 నెలలకు ఒకసారి మిషన్ నన్ను వాకింగ్ తీసుకెళ్ళమని చెప్పగలదు. ఇప్పుడు మీరేం చేస్తారు? ఆఫీసు నుంచి ఇంటి నుంచి కూడా పోవాల్సి వస్తుంది. ఈ పద్ధతిలో స్త్రీలకు సేవ చేయడానికి చాలామంది ఏఐ పురుషులను సృష్టించవచ్చు. అతను సరిగ్గా అలాగే ప్రవర్తిస్తాడు. అతను నిలబడి షేవింగ్ కూడా చేసుకుంటాడు. ఏం చేసినా ఒకసారి ఆలోచించండి. పాట రాయమని అడిగే స్థాయికి టెక్నాలజీ చేరుకుంటుంది. అది పాట కూడా రాయగలదు. కాబట్టి అది పురుషుడిలా ఎందుకు ప్రవర్తించదు? అలా కూడా చేస్తుంది. ఏ మనిషి తన జీవితంలో కొత్తగా ఏమీ చేయడు, అవునా? అంత ప్రెడిక్టబుల్గానే ఉంటుంది. ప్రతి ఒక్కరూ ప్రోగ్రాం చేయబడిన జీవితాన్ని గడుపుతారు. మీరిప్పుడు ఎలా జీవిస్తారు? మిమ్మల్ని మించిన మరొకడు, మీ స్నేహితులకు కూడా మీకంటే మెరుగైనది. వారు మిమ్మల్ని ఒక మిషన్తో భర్తీ చేస్తారు. మీ స్నేహితుల్ని మీరు మిషన్తో భర్తీ చేస్తారు. తద్వారా స్నేహాన్ని మిషన్గా మారుస్తారన్నమాట. మీరు మీ స్నేహితుడేం చేస్తారు? ఇప్పుడు స్నేహం అంటే ఏమిటో తెలుసుకోవడానికి మీకోసం ఒకడు ఉన్నాడు. కాబట్టి మనిషికి మిగిలిన పని ఒక్కటే, భగవద్గీత చదవడం మాత్రమే. నవ్వుకోవడానికి ఏమీ లేదు. ఇదే సరైన విషయం. ఒక మెషిన్ చెయ్యలేని పని అది. మెషిన్ భగవద్గీతను తక్షణమే 150 భాషల్లోకి అనువదిస్తుంది. కానీ గీత చదివిన తర్వాత అది ఎప్పటికీ కూడా ఆ అనుభూతిని పొందలేదు. గీతను చదివి దాని కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చే మెషిన్ ఏదీ ఉండదు. నా అహంకారాన్ని నాశనం చేయాలనుకుంటున్నాను అని చెప్పే మెషిన్ ఏదీ ఉండదు. ఎందుకంటే మెషిన్ దగ్గర ఎవరూ ఉండరు కాబట్టి. ఇది జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. మీరు పై పైనే ఉంటారు. అది సరిగ్గా ఇలా నేను ఫలానా, నేను మీకు ఎలాంటి సర్వీస్ చేయాలి అని అడుగుతుంది. ఖచ్చితంగా మనుషుల్లాగే. చూడండి, ఏఐకి స్వేచ్ఛ పొందాలనే కోరిక ఉండదు. అది మెషిన్లో ఒక భాగం కాబట్టి అది ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. తనకు స్వేచ్ఛ కావాలని చెప్పదు, నన్ను విడిపించు అని ఏ మెషిను అనదు. అస్సలు కుదరదు. అది ప్రేమించదు, స్వేచ్ఛను కోరదు. పక్కనే ఉన్న వేరే మెషిన్ను రక్షించడానికి తన ప్రాణాల్ని కూడా త్యాగం చేయగలదని ఏ మెషిను చెప్పదు. కాబట్టి అందులో కరుణ ఉండదు, స్నేహం ఉండదు, అంకితభావం ఉండదు. మెషిన్లో ఇలాంటివేవీ ఉండలేవు. ఈ రకమైన ప్రవర్తనను ప్రదర్శించడానికి మీరు ప్రోగ్రామ్ చేసినంత వరకు అది జరుగుతుంది. కాబట్టి మెషిన్ ప్రేమపూర్వక ప్రవర్తనను చూపుతుంది, కానీ ప్రేమించలేకపోతుంది. ప్రేమంటే టెడ్డీ బేర్ అని మీరు ఆమెకు తెలిపినందువలన, వ్యాలంటైన్స్ డే వచ్చినందువలన ఆమె టెడ్డీని తెచ్చిందని ప్రేమ వంటి ప్రవర్తన చూపిస్తుంది. కాబట్టి మెషిన్ చెబుతుంది, ఓకే ప్రేమంటే టెడ్డీ బేర్, నేను కూడా టెడ్డీ బేర్ ఇస్తానని. ఒకవేళ ప్రేమకు అర్థం మీ వాయిస్ను ఒక రకంగా మాడ్యులేట్ చేసి మాట్లాడడమే అయితే ఆ పనిని మిషన్ కూడా చేస్తుంది. ప్రేమికతో ఒకలాగా, వేరే వాళ్లతో ఒకలా మాట్లాడుతుంది. ప్రేమించిన వ్యక్తి కోసం దాని ప్రాణాన్ని వదులుకోవడానికి మెషిన్ దీన్ని చేయలేదు. ఖచ్చితంగా ఏ మెషిను సత్యాన్ని కోరుకోదు. ఆత్మ స్వయంగా ఏ మిషన్ను అందించలేదు. కాబట్టి మీరు ఇవన్నీ చేయగలిగినప్పటికీ మీరిప్పుడు ప్రపంచంలో జీవించి ఉంటారు. ఎందుకంటే సార్, మనకు ప్రేమ తెలుసు, మనకు మూలం తెలుసు, క్రియేటివిటీ మనకు తెలుసు, మనల్ని మనం ఎలా త్యాగం చేయాలో తెలుసు. కానీ ప్రపంచంలో మనకు స్థానమే లేకుండా పోతోంది. కాకపోతే ChatGPT వచ్చింది. అయితే ఈ విషయం చాలా వేగంగా సాగుతోంది. ఏం చేస్తాం? ఏమీ చేయలేం. వాహనం నడిపేవాడు కూడా ఆటోమేటెడ్, వాహనం కూడా ఆటోమేటిక్. అందులో కూర్చున్న వ్యక్తి అది కూడా ఆటోమేటెడ్. పనులన్నీ ఆటోమేటిక్గా జరుగుతున్నాయి. మనిషి కూర్చుని ఇలా ఆలోచించుకుంటున్నాడు, ఈ మొత్తం వ్యవస్థలో నా పాత్ర ఏమిటా అని. తమ్ముడు, నీ పాత్ర ఏమీ లేదు. మిగిలింది ఒక్కటే పని, వెళ్ళి గీతను చదవండి.